అనగనగా ఒక ఊరిలో ఒక అమాయకుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. యజ్ఞం చేయించడానికి బలి ఇవ్వడం కోసం ఒక తెల్లటి మేకను కొనుక్కున్నాడు. ఆ మేకను భుజంపై వేసుకుని గర్వంగా ఇంటికి తీసుకువెళ్తున్నాడు.
దారిలో ఆ మేకను చూసిన ముగ్గురు దొంగలు దాన్ని దొంగిలించాలని ఒక పన్నాగం పన్నారు. బ్రాహ్మణుడికి కనిపించకుండా ముగ్గురూ వేరువేరు చోట్ల కాపు కాశారు.
బ్రాహ్మణుడు కొంత దూరం వెళ్ళగానే మొదటి దొంగ ఎదురొచ్చాడు.
అయ్యా, మీరు గొప్పవారు. ఆ కుక్కను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు?
మూర్ఖుడా, ఇది కుక్క కాదు, మేక అని కోపంగా బదులిచ్చి, కుక్క అంటాడేమిటి అని ఆలోచించుకుని ముందుకు సాగాడు.
కొద్ది దూరం వెళ్ళగానే రెండో దొంగ చాలా వినయంగా నమస్కరించాడు.
ఓ బ్రాహ్మణా, మీరు ఎందుకు కుక్కను మోస్తున్నారు?
ఈసారి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. భుజంపై నుండి మేకను కిందకి దింపి చూసుకున్నాడు. ఇది మేకనే, మరి వీళ్ళెందుకు కుక్క అంటున్నారు అని అయోమయపడ్డాడు. అయినా అది మేకనే అని నిర్ణయించుకుని మళ్లీ భుజంపై వేసుకుని నడవడం మొదలుపెట్టాడు.
చివరగా మూడో దొంగ బ్రాహ్మణుడికి ఎదురొచ్చాడు.
అపచారం! అపచారం! ఈ నీచమైన కుక్కను మీరు మోయడమేమిటి? మీరు అశుద్ధమైపోయారు.
ఒకరు ఇద్దరు కాదు, ముగ్గురు చెప్పేసరికి బ్రాహ్మణుడు నమ్మేశాడు. ఇది నిజంగానే శుభ్రం కాని కుక్క అయి ఉంటుందని అనుకున్నాడు. వెంటనే ఆ మేకను అక్కడే వదిలేసి శుద్ధి స్నానం చేద్దామని పరుగున ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆ ముగ్గురు దొంగలు నవ్వుతూ బ్రాహ్మణుడు వదిలేసిన మేకను తీసుకుని వెళ్ళిపోయారు.
నీతి: ఎదుటివారు ఎంతమంది ఏం చెప్పినా మీ స్వయంగా చూసిన సత్యాన్ని నమ్మాలి. లేదంటే ఈ అమాయక బ్రాహ్మణుడిలాగే నష్టపోతారు.